యేసు ప్రభు యేసు ప్రభు, లోకములో నీ వంటి వారెవ్వరు, ఇహ పరమున నీకు సాటి లేరు. ఆహా యేసు ప్రభు, ఓహో యేసు ప్రభు, లోకములో నీ వంటి వారెవ్వరు, ఇహ పరమున నీకు సాటి లేరు. పాపులకు స్నేహితుడవే, అపరాధుల పరిహారము నీవే, నాశన పాత్రుల రక్షకుడవే, నాశన పాత్రుల రక్షకుడవే. ఆహా యేసు ప్రభు, ఓహో యేసు ప్రభు, లోకములో నీ వంటి వారెవ్వరు, ఇహ పరమున నీకు సాటి లేరు. నలిగిన వారికి బలము నీవే, కృంగిన వారికి శృంగము నీవే, రోగులకు మంచి మందువు నీవే, రోగులకు మంచి మందువు నీవే. ఆహా యేసు ప్రభు, ఓహో యేసు ప్రభు, లోకములో నీ వంటి వారెవ్వరు, ఇహ పరమున నీకు సాటి లేరు. అంధులకు కళ్ళు నీవే, చెవిటి వారికి చెవులు నీవే, మూగ వారికి మాట నీవే, మూగ వారికి మాట నీవే. ఆహా యేసు ప్రభు, ఓహో యేసు ప్రభు, లోకములో నీ వంటి వారెవ్వరు, ఇహ పరమున నీకు సాటి లేరు. కుంటికి కాళ్ళు చేతులు నీవే, కుష్టుకు దేహ శుద్ధియు నీవే, మృతులకు నిత్య జీవము నీవే, మృతులకు నిత్య జీవం నీవే. ఆహా యేసు ప్రభు, ఓహో యేసు ప్రభు, లోకములో నీ వంటి వారెవ్వరు, ఇహ పరమున నీకు సాటి లేరు. ఆకలిలో నీవే జీవాహారం, దాహములో నీవే జీవజలం, శాశ్వత పరమ నివాసం నీవే, శాశ్వత పరమ నివాసం నీవే. ఆహా యేసు ప్రభు, ఓహో యేసు ప్రభు, లోకంలో నీ వంటి వారెవ్వరు, ఇహ పరమున నీకు సాటి లేరు.
అనాథులకు తల్లి తండ్రివి నీవే, మోక్ష గృహమునకు మార్గము నీవే. రానయ్యున్నారా రాజువే, రానయ్యున్నారా రాజువే. ఆహా యేసు ప్రభు, ఓహో యేసు ప్రభు, లోకములో నీ వంటి వారెవ్వరు, ఇహ పరమున నీకు సాటి లేరు. లోకములో నీ వంటి వారెవ్వరు, ఇహ పరమున నీకు సాటి లేరు.